పదేళ్లలో కేసీఆర్ గారు తెలంగాణను అద్భుతంగా నంబర్ 1లో నిలిపితే, రేవంత్ రెడ్డి గారు సంవత్సర పాలనలో తెలంగాణను 10 ఏళ్ళు వెనకకు తీసుకుపోయిండు. 10 ఏళ్ళు వెనకకు తీసుకుపోయిండు. అన్నీ తుగ్లక్ పనులే. ఆయన కొత్తగా ముఖ్యమంత్రి కాగానే హైదరాబాద్లో 10 గంటలకే దుకాణాలు బంద్ అన్నాడు. 10 గంటలకు దుకాణాలు బంద్ అయితే హైదరాబాద్లో is a cosmopolitan city. 10కి దుకాణాలు బంద్ అంటాడు. గచ్చిబౌలి ఎయిర్పోర్ట్ మెట్రో రైలు రద్దు అంటాడు. ఫార్మా సిటీ రద్దు అంటాడు. అన్ని జోకులు వేస్తాడు. హైదరాబాద్ చుట్టూ 3 దిక్కుల సముద్రాలు ఉన్నాయట. ఉన్నాయా? హైదరాబాద్కు 3 దిక్కుల సముద్రం ఉందట, అందుకే నావీ మనకు వచ్చింది అంటాడు. దిల్సుఖ్ నగర్లో విమానాలు అమ్ముతారట. మీరు ఎవరైనా కొనుక్కున్నారా విమానాలు దిల్సుఖ్ నగర్లో? దిల్సుఖ్ నగర్లో విమానాలు అమ్ముతారంటాడు. పాపం రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టిండట. అసలు కంప్యూటర్ కనిపెట్టినోడు ఏం కావాలిగా? సో ఈ రకంగా ఎవరన్నా మన ముఖ్యమంత్రి మాటలు టీవీలో ఎగ్జామ్ గిట్ట రాసేది ఆయన ఆగమైపోతారు. ముఖ్యమంత్రి కదా ఆయన చెప్పిందని నమ్మి మీరు గిట్ట ఎగ్జామ్ రాస్తే ఆయన ఆగమైపోతారు. పుస్తకంలో చదివింది రాయింది. ఈ రకంగా మన రాష్ట్రం యొక్క పరువు తీస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. అయితే ఇవాళ గెలిచిన టీమే కాదు, ఓడిపోయిన టీం కూడా చాలా బాగా ఫైట్ చేసినారు. ఆల్మోస్ట్ 40 టీంలు ఇక్కడ పార్టిసిపేట్ చేసినట్టు నేను నర్సింగ్ చెప్తే విన్నాను. అయితే గెలుపు ఓటములు అనేది చాలా సహజం. ఓడిపోయినంత మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. మీరు భవిష్యత్తులో మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. మా పాత రోజుల్లో మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు, మీ వయసులో ఉన్నప్పుడు ఒకసారి కపిల్ దేవ్ వరల్డ్ కప్ గెలిపించిండు మనకు. ఆ తర్వాత క్రికెట్ అంటే అయితే వెస్టిండీస్ లేకపోతే ఆస్ట్రేలియా. వరల్డ్ కప్ అంటే అయితే వెస్టిండీస్ గెలుస్తుందా ఆస్ట్రేలియా గెలుస్తుందా అందరూ. కానీ ఇప్పుడు ఏమైపోయింది? ఈరోజు మళ్ళీ అంతా తారుమారైపోయింది. చిన్న చిన్న దేశాలు కూడా క్రికెట్ ఆడుతున్నాయి. ఇండియా కూడా అద్భుతంగా పికప్ అయింది. అదే వెస్టిండీస్ ఇప్పుడు చిన్న టీం అయిపోయింది. వాళ్ళు ఏది the qualify మ్యాచెస్లో ఎగిరిపోతున్నారు. అంటే అది గొప్ప మార్పు. అంటే అందువల్ల ఓడిపోయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఇంకా గట్టిగా కృషి చేయండి, భవిష్యత్తులో మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయండి. అయితే రాజకీయాలకు క్రికెట్కు కూడా ఒక దగ్గర సంబంధమే ఉంటుంది. క్రికెట్లో అప్పుడప్పుడు హిట్ వికెట్ అవుతుంటారా? క్రికెట్లో హిట్ వికెట్ అంటే తనకు తాను కొట్టుకొని అవుట్ అవడం. సో క్రికెట్లో హిట్ వికెట్ అయినట్టు రాజకీయాల్లో కూడా ఒకటి ఉంటుంది. ఆత్మహత్యలే ఉంటాయి తప్ప రాజకీయాల్లో హత్యలు ఉండవు అంటారు. రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయి తప్ప హత్యలు ఉండవు. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అట్లే చేస్తున్నాడు. ఇవాళ 6 గ్యారంటీలు 6 గ్యారంటీలను అధికారంలోకి వచ్చిండు. కానీ 6 గ్యారంటీల దుకాణం బంద్ పెట్టిండు, మూసీ దుకాణం ముంగట పెట్టుకున్నాడు.
మూసీ దుకాణం ముంగర పెట్టిండు. యాక్చువల్గా మూసీని మా సుధీర్ అన్ననే మూసీ కార్పొరేషన్ చైర్మన్ గా కేసీఆర్ నాయకత్వంలో 31 ఎస్టీపీలు 3,800 కోట్లతో మూసీ అభివృద్ధి ప్రారంభించిందే కేసీఆర్ గారు, మా సుధీర్ రెడ్డి గారు. మూసీలో మరి ఆ రోజు ఇండ్లు కూడా కొట్టే పని చేయలే కదా. మురికి నీరు మూసీలోకి పోకుండా 3,800 కోట్లతో ఎస్టీపీలు పెట్టాం. అంతేకాదు మన గోదావరి నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 1,100 కోట్లతో గోదావరి నీళ్లు మూసీలోకి తెచ్చి మా మూసీలో గోదావరి నీళ్లు పారించాలని మనం ప్రయత్నం చేసినాం. కానీ రేవంత్ రెడ్డి ఆ గోదావరి నీళ్లు తెచ్చేది బంద్ పెట్టిండు, ఎస్టీపీలు బంద్ పెట్టిండు, మూసీలో ఇండ్లు గులగొట్టుడు పెట్టిండు, పేదోళ్ళ ఇండ్లు గులగొట్టిండు. ఇలా పేదోళ్ళ ఇండ్లు గులగొట్టడం అంటేనే రేవంత్ రెడ్డి హిట్ వికెట్ అయిపోయినట్టు. పేదోళ్ళ ఇండ్ల తెరువు పోవడం అంటేనే హిట్ వికెట్. ఆయనకైనా సెల్ఫ్ బోల్డ్ అయిపోయిండు. ఎందుకంటే ఎవడన్నా గరీబోళ్ళ తెరువు పోతాడా? నువ్వు మూసి శుద్ధి చేయాలంటే గోదావరి నీళ్లు తీసుకురా, నువ్వు గోదావరి నీళ్లుదే, ఇంకా ఏమన్నా ఎస్టీపీలు అవసరం ఉంటే కట్టి మూసీలోకి మురికి నీరు పోకుండా చూస్తే అది మూసీ అభివృద్ధి అవుతుంది. కానీ మూసీ ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా, మూసీ ముసుగులో పేదల ఇండ్లు గులగొట్టా అంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇక 6 గ్యారెంటీలు అన్నాడు. మీ విద్యార్థులందరికీ 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? సంవత్సరంలోగా 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, వచ్చినా ఎవరికన్నా? మహిళలందరికీ 2500 అన్నాడు, మీ అమ్మకే కానీ మీ అక్కకి కానీ వచ్చిందా? అంతేకాదు వృద్ధులకు వితంతువులకు 4000 పెన్షన్ అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? అంటే 6 గ్యారంటీల అమలులో రేవంత్ రెడ్డి డకౌట్ అయిండు, డకౌట్. 6 గ్యారంటీలో ఏం అమలు చేయలే, రైతులకు రుణమాఫీ చేయలే, రైతులకు 15,000 రైతు భరోసా ఇవ్వలే, విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు రాలేదు. మరి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇక స్కాలర్షిప్ల జీరో, గుండు సున్నా. రేవంత్ రెడ్డి విద్యార్థులకు ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ లో గాడిద గుడ్డు పెట్టిండు, గాడిద గుడ్డు. అరే నువ్వు సంవత్సరం అయింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మా విద్యార్థులకు ఒక్క రూపాయి అన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినవా అని నేను అడుగుతా ఉన్నా. ఒక్క రూపాయి అంటే మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలను ఇలా చదువులకు దూరం చేస్తుండు. మాటలు కోటలు దాటుతున్నాయి. కాలేజీలో ఏమో పిల్లల్ని ఫీజు కట్టమంటున్నారు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకేమో సర్టిఫికెట్లు ఇస్తలేరు.
మరి ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పథకం మంచిది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకాన్ని ప్రారంభించిండ్రు. దీన్ని కొనసాగిస్తాని కేసీఆర్ 10 ఏళ్లు కూడా కొనసాగించిండు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ప్రతి సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ కు 2000 కోట్ల రూపాయలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. పదేళ్లలో కేసీఆర్ గారు 20,000 కోట్ల రూపాయలు పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ కి ఇచ్చారు. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి, నువ్వు ఏడాది అయింది కదా, ఒక్క రూపాయి అన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినవా? ఒక్క రూపాయి అన్న ఇచ్చినవా? ఎవరన్నా కాలేజీలు పోయి మాకు ఇబ్బంది అవుతుంది, మేము మా కాలేజీలో లెక్చరర్లకు జీతాలు ఇవ్వకపోతున్నాం, కరెంట్ బిల్లు కట్టలేకపోతున్నాం అంటే 8% అడుగుతుండట. ఈ గవర్నమెంట్ 8% గవర్నమెంట్. ఎవరికి బిల్లు రావాలన్నా 8% ఇస్తేనే బిల్లు వస్తుందట. ఇగో ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని మరి ఏడాదిలోనే 10 ఏళ్లు వెనక్కి తీసుకుపోయినటువంటి పాలన ఈ రేవంత్ రెడ్డి పాలన. 6 గ్యారంటీల విషయంలో డకౌట్ అయిపోయిండు. మూసీ ప్రాజెక్టులో పేదల ఇండ్లు కూలగొట్టి హిట్ వికెట్ అయిపోయిండు ఆయన. అంతేనా లేదా? మరి ఈరోజు భవిష్యత్తు మీది. దయచేసి పిల్లలందరూ కూడా ఆలోచించాలి. హైదరాబాద్ను పెట్టుబడులకు స్వర్గధామంగా మార్చిండు కేసీఆర్. ఎన్ని IT కంపెనీలు అందరు కూడా ఇండియాలో IT company పెట్టాలంటే హైదరాబాద్కు వచ్చిండ్రు అందరు కూడా. కానీ కేటీఆర్ గారు అద్భుతంగా పనిచేసి IT కంపెనీలు మన హైదరాబాద్కు తెచ్చారు. కానీ ఈరోజు చూస్తే ఈ ప్రభుత్వం మొత్తం కూడా ఆగమాగం అయిపోయింది. రైతుల పరిస్థితి కూడా వడ్లు కొనే పరిస్థితి లేదు, పత్తి కొనే పరిస్థితి లేదు. వెనకటికో సామెత ఉండేది, ఇగురం లేనోడు ఎగుసం చేస్తేనట వడ్లు వాగుపాలైనాయట, గడ్డి గాలిపాలైందట. రేవంత్ రెడ్డి పాలన కూడా గట్ల ఉన్నది. రేవంత్ రెడ్డి పాలన కూడా గట్ల తయారైపోయింది రాష్ట్రంలో. అంత ఆగమాగమైంది. ఇప్పటికే అందరికి కూడా అర్థమైపోయింది, అందరికి కూడా అర్థమైపోయింది. అందుకే ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇవాళ ప్రతిపక్షంగా మేము ఫీల్డింగ్ బౌలింగ్ పర్ఫెక్ట్ చేస్తున్నామా లేదా? గుగ్లీలు పడుతున్నాయా లేవా? ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కరెక్ట్గా వాళ్లకు ఇవాళ 11 మంది మంత్రులు ఉన్నారు. ఆయన కాక క్రికెట్లో 11 మంది ఉన్నట్టు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా 11 మందే ఉన్నారు ఇప్పుడు. ఆయన కాక 11 ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఫీల్డింగ్ బ్రహ్మాండంగా చేస్తుంది, బౌలింగ్ బ్రహ్మాండంగా చేస్తుంది. కనుక ఆయన టీం ఒక్కొక్కడు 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 కాంగ్రెస్ పార్టీ పెవిలియన్ దారి పడుతుంది. ఇక.